Family women coordinator lion K Rajitha Reddy గారిని కూడా వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాము. డిస్ట్రిక్ట్ లియో
వెలిగించండి. ఓం భూభో దీప నమస్తుభ్యమాత్మజ్యోతి ప్రకాశక యావత్ పూజాం కరిష్యామి తావత్ త్వం సుస్థిరా వస. దీపరాజాయ నమః. ఉద్దేత్తస్వజాతవేదో పద్భన్నరతిం మమ పశోగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ మానో ఇగుంసేర్జాతవేదో గామశ్వం పురుషం జగత్ అబిభ్రదగ్న.
మీ చేతుల్లో ఓలలాడుతుంది. ఇంత చక్కని సావనీర్ని రిలీజ్ చేసినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సుమరపల్లి శ్రీనివాసరావు గారు సన్మానం స్వీకరించ ఆహ్వానిస్తున్నాము.
ఏ అంత సీరియస్?
నలభై మందిని గుర్తించి ఒకే చోట వారి అందరికీ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి అప్పటి జిల్లా కలెక్టర్ క్రిస్టీనా.
సన్మానాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. లైన్ why Srinivasarao గారు సన్మానం స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
మీ చేతుల్లో ఓలలాడుతుంది. ఇంత చక్కని సావనీర్ని రిలీజ్ చేసినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, Next excellent award for zone for zone chairperson Lion M Satayya గారు, లయన్ పద్మావతి గారు,
శుభ సాయంత్రం. ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు పాదాభివందనం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన డిస్టిక్ గవర్నర్, మన జిల్లా బ్యాక్ బోన్ మరియు ఇంటర్నేషనల్ డైరెక్టర్ లయన్ డాక్టర్ గట్టుమని బాబురావు గారికి, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన లయన్ వేమూరి లక్ష్మి గారు, జిల్లా గవర్నర్ గారికి, మరియు విశిష్ట అతిథిగా విచ్చేసిన సినిమా రైటర్, సింగర్ అయినటువంటి గౌరవనీయులు సుద్దాల అశోక్ తేజ గారికి స్వాగతం, సుస్వాగతం. మరియు ఈ యొక్క కార్యక్రమానికి వారి విలువైన సమయాన్ని ఇచ్చినందుకు కాన్ఫరెన్స్ టీం పక్షాన ధన్యవాదాలు.
లయన్ పద్మావతి గారు.
ప్రెసిడెంట్ డాక్టర్ జి బాబురావు గారు మరియు వేదికను అలంకరించిన పెద్దలు, వేదిక ముందున్న లయన్స్ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలుపుతున్నాను. ఈ రీజన్లో రీజన్ చైర్పర్సన్ అయినటువంటి కొయ్యాడ శ్రీనివాస్ గారు ప్రత్యేకంగా మూడు క్లబ్లు ఇచ్చినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. ఈ రీజన్లో ఉన్న ప్రతి క్లబ్ కూడా మెంబర్షిప్లో నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు తెలుపుతున్నాను. ఎంబ్లమ్స్ అయితేనేమి, క్లబ్ ఎక్స్టెన్షన్ అయితేనేమి, మెంబర్షిప్ అయితే మీరందరూ నాకు సహకరించినందుకు ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. నేను ఈరోజు ఇక్కడ నిలబడడానికి కారణం ప్రత్యేకంగా నా బోధనలో ఉన్నటువంటి క్లబ్లు అందరూ కూడా నాకు సహకరించినందుకు ప్రత్యేక అభినందనలు, ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పేసి గుర్తు చేస్తున్నాను. అలాగే ఇప్పటి వరకు చేసినందుకు మీకు ప్రత్యేక అభినందనలు. మరియు మీరు ఇంకా నాలుగు నెలలు కూడా ఇంకా చేసి నన్ను ఇలాగే ముందంజలో ఉంచాలని ప్రత్యేకంగా కోరుచున్నాను. సో ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you, thank you.
మల్టిపుల్లో కాక, నేషనల్లో కాక, ఇంటర్నేషనల్లో కూడా ఘట్టమనేని బాబురావు గారు ఒక పేరు ప్రఖ్యాతి సంపాదించారు. ఒక లయన్ మెంబర్గా జాయిన్ అయ్యి ఈరోజు ప్రపంచంలోనే మన తెలంగాణని ఒక ఒక పేరు తెచ్చిన వ్యక్తి. భా భారతదేశం మొత్తం పద్దెనిమిది మంది డైరెక్టర్లు ఉంటే భారతదేశంలో ఈ సంవత్సరం ఏకైక ఇంటర్నేషనల్ డైరెక్టర్ ఆయన. ఆయన్ని మనము ఎంత తక్కువ అంచనా వేయడానికి లేదు. అంత అంత ఉన్నతమైన స్థానాన్ని సంపాదించడానికి ఆయన అహర్నిశలు రాత్రి పగళ్ళు తన ధనాన్ని, టైంని, ఆరోగ్యాన్ని కూడా చెడగొట్టుకుంటూ కూడా ఈరోజు మన మన లయనిజంలో త్రీ ట్వంటీ డీని ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా నిలబెట్టిన వ్యక్తి. ఒక వ్యక్తి, ఒక సామాన్యమైన వ్యక్తి ఈరోజు లయనిజంలో ఇంత మహోన్నతమైన వ్యక్తిగా ఎదగాలంటే ఆయన ఎన్ని రాత్రులు, ఎంత కృషి మనకి చాలా అవసరం. ఈరోజు ఘట్టమనేని బాబురావు గారు ఎవరైనా ఇంట్రడ్యూస్ చేస్తున్నా, ఆయన గురించి చెప్తున్నా అంతగా చెప్పలేరు. కానీ ప్రపంచం మొత్తం గుర్తించింది కాబట్టి మన లయనిజంలో ప్రతి ఒక్కరము ఆయనకి మనందరం సహకరిస్తూ ఆయనకి రుణపడి ఉంటాం. ఇది మనందరి దీంతో ఆయన ఆశీస్సుతో లయనిజం ఇంకా ముందరికెళ్ళాలని కోరుకుంటూ ముగిస్తాను. జై హింద్, జై.
మీకు ఒక చిన్న బిడ్డ కడుపు నన్ను పుట్టకపోతివి నా తండ్రి, పొట్ట నింపేదాకా మేతనే పెట్టేది పిట్ట తల్లి. ఆవు కడుపుల నీవు పుట్టకపోతివి నా తండ్రి, బొజ్జ నిండేదాకా పాలనే ఇచ్చేది ఆవు తల్లి. ఈ లంబాడి తల్లి కడుపుల నువ్వు ఎందుకు పుట్టావురా, తల్లి పాలతోని తాటి కళ్ళు తాగే కర్మ నీకొచ్చిందిరా. అందరి తల్లుల తీరుగా గుండెల్లో పాలు నాకున్నాయిరా, అందరి బిడ్డల మాదిరి నీకు పాలివ్వాలనుందిరా. సేపులకొచ్చిన పాలను నేల పాలు చేస్తున్నావురా.
అద్భుతమైన విషయం, అనితర సాధ్యమైన విషయం. మీరు ఎందరికో కళ్ళనిస్తారు, ఎందరికో సహాయం చేస్తారు, ఎందరికో చికిత్స చేయిస్తుంటారు. ఇవన్నీ ఒక ఎత్తు. దీనితో పాటుగా అమ్మా నాన్నల పట్ల, ఉమ్మడి కుటుంబం పట్ల ఒక అద్భుతమైన ఆర్ద్రతాభావం కలిగిన మీ అందరినీ నేను అభినందిస్తా ఉన్నాను. రవికిరణ్ కూడా పిలిచేసి, రవికిరణ్ మేము ఉమ్మడి కుటుంబంలో ఉంటున్నాం. ఎవరైనా సార్? ఈరోజు ఎవరు ఉమ్మడి కుటుంబంలో ఉంటున్నారు? లే. ఒక ప్రెసిడెంట్ గానో ఒక చైర్మన్ గానో ఉండడమే కాదు, అది తన జీవితంలో తన కుటుంబంలో ఆచరించినప్పుడు ఆ విలువ చాలా పెరుగుతుంది. ఈ రోజులలో ఉమ్మడి కుటుంబం అంటే చాలా ఆశ్చర్యమైనటువంటి మాటగా అనిపిస్తుంది. అలా వాళ్ళు ఉమ్మడి కుటుంబంలో ఉంటున్నారంటే దానికి వాళ్ళను పెంచినటువంటి అమ్మా నాన్న మాత్రమే కారణమని ఈ సందర్భంలో మరొకసారి తెలియజేస్తున్నాను. ఎస్, వాళ్ళ పెంపకం, అమ్మా నాన్న పెంపకం. ఇప్పుడు మమతమ్మ గారు అనుకోవాలి, తల్లిని దండించురా నీ చిట్టి చేతులతో నా చెంపల మీద కొట్టురా నా తండ్రి, నీ చిట్టి కాళ్లతో నా గుండెల మీద తన్నుర నా కొడుకా. ఇలాంటి తల్లులు కూడా ఎక్కడో ఉన్నారు సంచార జీవులుగా. సమాజంలో, మైదానాల్లో, నగరాల్లో ఉన్నటువంటి మీ ప్రేమగల్ల మీ చేతులు, మీ దయగల్ల చేతులు, మీ ఆత్మగల్ల చేతులు, మీ ఆర్ద్రత గల్ల చేతులు అక్కడి దాకా కూడా విస్తరించాలనేది ఒక కవిగా, ఒక రచయితగా నేను ఈనాటి ప్రత్యేక ఆహ్వానితుడిగా. చెయ్యి లాంటి వాళ్ళు ఒక కన్ను లాంటి వాళ్ళు. కన్ను లాంటి వాళ్ళు ఎందుకు, చెయ్యి లాంటి వాళ్ళు ఎందుకు అంటే, మీరు చూడండి, ఎప్పుడైనా చేతికి దెబ్బ తగిలితే కన్ను ఏడుస్తుంది, కన్ను ఏడిస్తే చెయ్యి తూడుస్తుంది. సమాజంలో ఎక్కడ ఎవరు కన్నీళ్ళు పెట్టినా మీ చెయ్యి పెడుతుంది. ఎవరికి ఏ బాధ కలిగినా మీ కళ్ళు తడుస్తాయి. బాడీలో ఒక కన్ను చెయ్యి ఎలాంటిదో సమాజం లోపల లైన్ మెంబర్ కూడా అలాంటి వాడని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తాను. గ్రేట్ పర్సన్, చాలా గొప్పవారు సార్ మీరు. ఒకసారి సార్ టైం అయితే మీరు వెంటనే పూర్తి చేయండి, నేను ఎక్కడంటే అక్కడ ఆపేస్తాను. ఓసారి స్వర్గంలో మనం మామూలుగా టీవీలో చూస్తుంటాం, మిస్ ఇండియా, మిస్ హైదరాబాద్ ఉంటాయి కదా, మిస్ వరల్డ్. స్వర్గంలో ఒకసారి మిస్ హెవెన్ అనే పోటీ జరిగిందంట. మిస్ హెవెన్ చేశారు. ఈయనేమో ఇష్టం.
వచ్చినట్టుగా బిజినెస్ అని వెళ్తాడు, నేను ఇంట్లో ఉంటాను. అసలు నేను ఏం చేయలే, I'm nothing. లేదమ్మా, భర్త ఎన్ని అంతస్తులు, ఎన్ని ఆకాశాలకు ఎక్కినా, ఎన్ని శిఖరాలకు ఎక్కినా అక్కడ వెనక ఉండేటువంటి ఒక అద్భుతమైన ప్రేమ హస్తం, నిజమైన స్నేహ బంధువు భార్య మాత్రమే. Hats off to wives, hats off to wives. ఎందుకంటే తల్లిదండ్రులను వదిలిపెట్టి అన్నదమ్మున విడిచివేసి తాళి కట్టిన వాని చిటికెన వేలుతోనే నడిచి వచ్చి అత్త మామకు వాడపడుచుకు అందరికి నువ్వు వండి పెట్టి గిన్నెలున్నదే ఊడ్చివేసి ఉన్నదే తిన్నట్టు చేసి నిండని మీ కడుపు సగము నీళ్లతోనే నింపుతారు. అమ్మ మీకు దండమే, మమతమ్మ నీకు దండమే. దాదాపు రెండు వేల సినిమాలకి మూడు వేల పాటలు అధ్యక్ష వర్గంగా ఉన్న మేడం గారికి తెలియజేస్తున్నాను. రెండు వేల సినిమాలు, మూడు వేల పాటలు రాసిన రెండు వేల మూడులో ఇరవై సంవత్సరాల క్రితమే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అబ్దుల్ కలాం గారితో నేను జాతీయ అవార్డు తీసుకోవడం జరిగింది. రాష్ట్రపతి గారి అవార్డు తీసుకుంటున్నప్పుడు పక్కన కేంద్ర శాఖ మంత్రి అనేక మంది మంత్రివర్యులతో పక్కన కలిసి కూర్చున్నాను. ఆ కలిసి కూర్చున్నప్పుడు పొందిన అనుభూతి కన్నా మంత్రులతో, కేంద్ర మంత్రులతో, కేంద్ర అధికారులతో కలిసి కూర్చున్న అనుభూతి ఆనందం కన్నా బాబురావు గారి పక్కన కూర్చున్నప్పుడు పొందిన ఆనందం ఎక్కువ ఉంది, ఆనందం ఎక్కువ ఉంది. నిజం, వాస్తవం చెప్తున్నాను. మనం ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న లయన్స్, ఎదురుగా ఉన్న lions, lady lions, madam lions, మీరందరూ లయన్స్. నేను మాత్రం కేవలం కోకిలలాగా వచ్చాను సార్ సింహాల మధ్యకి.
మిమ్మల్ని అందరినీ చూస్తే ఒక ధన్యత అనిపిస్తుంది నాకు. మేమేమేమో రాస్తూ ఉంటాం, కల్పనలు, కవిత్వాలు, మీరు అలా చేయండి, మీరు ఇలా చేయండి అని మేము కాగితాల మీద రాస్తాం. కాగితాల మీద కవులు కవులం మేము రాస్తాం, కానీ జీవితాల మీద రాసేటువంటి లైన్స్ నిజమైనటువంటి మీ అందరి. ఇది చెప్తున్నందుకు ఏమనుకోవద్దు, అమ్మకు వామిటింగ్స్ వస్తూ ఉంటాయి కొందరికి నెలకే. పక్కన వాళ్ళు ఏమంటారంటే, కడుపులో బిడ్డడున్నాడు, ఆమెకి ఏ వాసన చూసినా పడటం లేదు, తాలింపు వాసన పడట్లే, కిరోసిన్ వాసన పడట్లే, గ్యాస్ వాసన పడట్లే, అందుకు కక్కేస్తుంది అంటున్నారు. నో, అమ్మ అందుకోసం వామిటింగ్ చేసుకోవాలి. మరి ఎందుకు చేసుకుంది అమ్మ? వేవిళ్ళ వంకతో, వామిటింగ్స్ అంటే వేవిళ్ళు, వేవిళ్ళ వంకతో తను తిన్న అన్నము వెలికి వెడలించి వెడలించి వేవిళ్ళ వంకతో, ఏక్ బహానా హై, ఒక విషయం. వేవిళ్ళ వంకతో తను తిన్న అన్నము వెలికి వెడలించి వెడలించి మనముండే కోసమై చోటుంచే మన తల్లి. నా కడుపులో ఉన్న కొడుకు నేను తిన్న అన్నం ఒత్తుకుపోతుందో ఏమో, వాడికి ఇబ్బంది అవుతుందేమో అని అమ్మ వాంతి చేస్తుంది, కానీ వాసన కోసం కాదు. అది మన అమ్మ. ఆ అమ్మను గుర్తు చేసిన శ్రీనివాస్ గౌడ్ గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. సంతోషపడేది వాళ్ళ అమ్మా నాన్న. వాళ్ళ అమ్మా నాన్నకి వాళ్ళు నమస్కారం చేసి గౌరవిస్తుంటే బహుశా మనందరికీ మన అమ్మా నాన్నలు గుర్తొచ్చి ఉండాలి. నేను చాలా ఆనందపడుతున్నాను సార్ ఈ విషయంలో. లయన్స్ క్లబ్లో ఆ ఫాదర్కి మదర్కి ఇచ్చినటువంటి ఆ సముచితమైన గౌరవం, వాళ్ళ అమ్మ అనుకుంటుండొచ్చు, నా కడుపులో పెరిగి పుట్టిన, నా కడుపులో పెరిగిన బిడ్డడు, నా కడుపులో కదలాడిన కొడుకు, నా కళ్ళ ముందు పెరిగిన కొడుకు, వాళ్ళ నాన్న చిటికెన వేలు పట్టుకొని నడిచిన కొడుకు, ఇవాళ ఇంతమందిలో ఇంత పెద్దల సమక్షంలో వాళ్ళిద్దరూ ఈ గౌరవాన్ని అందుకుంటుంటే తల్లిగా తల్లి ఆనందాన్ని మనం వర్ణించలేం. మదర్ అమ్మా నీ కలలేనా కంటి పాపలైనవని, నీ ప్రాణం పణం పెట్టి నాకు పురుడు పోసావని, నీ నెత్తుటి ముద్దయే నా అందమైన దేహమని, బిడ్డ బతుకు దీపానికి తల్లి పాలె చమురని. మదర్.